Welcome to Rajaneethi. మనకి హైదరాబాద్లో ఫిల్మ్ నగర్ కల్చరల్ క్లబ్ అని ఒకటి ఉంటుంది. సినిమా వాళ్ళందరూ కలిసి ఆ క్లబ్ని ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి ప్రభుత్వం ఆ క్లబ్ ఏర్పాటు కోసం వాళ్ళకు కొంత ఫిల్మ్ నగర్లో స్థలాన్ని కూడా ఇచ్చింది. అట్లాగే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత 2014 తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ అధికారంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో వచ్చినప్పుడు ఈ సినిమా వాళ్ళంతా కలిసి విశాఖపట్నంలో మేము పరిశ్రమని విస్తరింపజేస్తాము, అక్కడ ఒక క్లబ్ పెట్టుకుంటాం, ఫిల్మ్ నగర్ క్లబ్ లాగా హైదరాబాద్ క్లబ్ తరహాలోనే ఒక క్లబ్ పెట్టుకుంటాము, మాకు కొంత ల్యాండ్ అలాట్ చేయండి సబ్సిడైజ్డ్ ప్రైస్కి అని చెప్పి అడిగారు. ప్రముఖులంతా, సినిమా రంగ ప్రముఖులు, తెలుగు సినిమా రంగ ప్రముఖులంతా చంద్రబాబు నాయుడు గారిని కలిసి అడిగారు. అడిగినప్పుడు అప్పటికే అక్కడ రామానాయుడు స్టూడియో ఉంది, దానికి దగ్గరలో ఒక 5 ఎకరాలు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వీళ్ళకి అలాట్ చేసింది. అలాట్ చేసిన తర్వాత వీళ్ళు 5 ఎకరాలతో సాటిస్ఫై అవ్వాలి. జనరల్గా సినిమా వాళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుంది కదా, వీళ్ళు ఇంకో 5 ఎకరాలు కేటాయించమని అడిగారు. ఆ పక్కన ఇంకా ఖాళీ స్థలం ఉంది, అందులో నుంచి కూడా ఇంకో 5 ఎకరాలు ఇస్తే మేము ఇంకా బాగా కట్టుకుంటాం అని చెప్పారు. అప్పుడు అందరి దగ్గర డబ్బులు కూడా వసూలు చేశారు. మెంబర్షిప్ సినిమాకి సంబంధించిన వాళ్ళు కొంతమంది అవుట్ సైడర్స్ కూడా తీసుకున్నారు. ఒక్కొక్క అంటే మెంబర్షిప్ కాస్ట్ వచ్చేసి 3 లక్షలు 3.5 లక్షలు పెట్టారు. పెట్టినప్పుడు చాలామంది ఆ క్లబ్ మెంబర్షిప్ తీసుకున్నారు. విస్తరణ కోసం 5 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈలోపు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. గెలిచిన తర్వాత రాష్ట్రంలో అన్నింటినీ కూడా పిడికెడు బిగించినట్టే ఈ క్లబ్ను కూడా స్వాధీనం చేసుకోవాలని చూశారు. విశాఖపట్నంలో చాలా ల్యాండ్స్ని ఎట్లా అయితే కబ్జా చేశారో అదే తరహాలో ఈ క్లబ్ మీద కూడా వచ్చారు. ఉత్తరాంధ్రకి కొన్నాళ్ళు ఉత్తరాంధ్రలో చలాయించిన విజయసాయిరెడ్డి కన్ను దీని మీద పడింది, ఈ క్లబ్ మీద పడింది. మీరు 5 ఎకరాలు ఎక్స్ట్రా అడిగారు కదా, 5 ఎకరాలు ఎక్స్ట్రా నేను గవర్నమెంట్ నుంచి మంజూరు చేయిస్తాను, కాకపోతే ఒక కండిషన్ అన్నారు ఆయన. ఆయన పెట్టిన కండిషన్ ఏంటంటే పాలకవర్గం మారిపోవాలి, మేము చెప్పిన వాళ్ళని మా పార్టీ వాళ్ళని పాలకవర్గంలో పెట్టుకోవాలి, అప్పుడు నేను అక్కడ కన్విన్స్ చేసి ల్యాండ్ ఇప్పించడానికి అవకాశం ఉంటుందని చెప్పి వీళ్ళని నమ్మించారు. దాంతో అప్పుడు దాకా కెఎస్ రామారావు గారి ఆధ్వర్యంలో ఈ క్లబ్ వ్యవహారాలన్నీ నడుస్తూ ఉన్నాయి. కెఎస్ రామారావు గారి నాయకత్వంలోని పాలకవర్గం తప్పుకుంది. తప్పుకున్న తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులతోటి కొత్త పాలకవర్గాన్ని వేశారండి. అందులో కూడా అందరూ రెడ్లే. పేరుకే ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్ కానీ అందులో ఈ ఫిలిం సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. కాయల వెంకటరెడ్డి అని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉన్నాడు, ఆయన ప్రెసిడెంట్గా పెట్టారు. ఇక విజయసాయిరెడ్డి బినామీగా పేరున్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు గోపీనాథ్ రెడ్డి ఏమో కోశాధికారిగా ఉన్నారు. వీళ్ళు ఆ సందర్భంగా దీనికి అసలు వైఎస్ఆర్ పేరు కూడా పెట్టాలని చెప్పి డిమాండ్ చేశారు. సరే, ఆ తర్వాత ఈ ల్యాండ్ ఎక్స్ట్రా 5 ఎకరాలు ఏదైతే ఇప్పిస్తా అన్నాడో ఆ హామీని అటకెక్కించాడు విజయసాయి రెడ్డి. ఇంకా ఏమైందంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 5 ఎకరాలు కేటాయించారో ఆ 5 ఎకరాలను కూడా గవర్నమెంట్ వెనక్కి తీసుకుంది. ఇప్పుడు వీళ్ళు లబోదిబో అంటున్నారు, పాలకవర్గం పోయింది, మనకి ఇచ్చిన ల్యాండ్ లాక్కున్నారు, మనల్ని మోసం చేశారని చెప్పి వీళ్ళంతా బాధపడుతున్నారు. కానీ బయటికి చెప్పే ధైర్యం లేదుగా. అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా సినిమా వాళ్ళని అల్లాడించాడో అందరికీ తెలిసిన విషయం. చిరంజీవి, మహేష్ బాబు, ప్రభాస్ లాంటి వాళ్ళని నిలబెట్టి మాట్లాడించాడు. సో ఆ టైప్లో ఉంటుంది కాబట్టి ఎవరు మాట్లాడలే, గప్చుప్గా కూర్చున్నారు. తర్వాత ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే క్లబ్లో 30 కోట్ల రూపాయలు సభ్యత్వం డబ్బు ఉంది. అప్పుడు ఎవరైతే సభ్యులుగా చేరారో 3 లక్షలు 3.5 లక్షలు కట్టి ఆ డబ్బు అంతా 30 కోట్లు ఉంది. ఈ డబ్బు మీద కూడా వాళ్ళ కన్నుబడింది. ఇప్పుడు క్లబ్ పాలకవర్గాన్ని లాక్కున్నారు, క్లబ్ ల్యాండ్ వెనక్కి తీసుకున్నారు కాబట్టి మనకి ఇప్పుడు ల్యాండ్ కొని అందులో ఈ క్లబ్ని ఏర్పాటు చేద్దామని చెప్పి ల్యాండ్ కొందామని మొదలుపెట్టారు ప్రయత్నాలు. సరైన టైటిలింగ్ లేని, యాజమాన్య హక్కులు లేని ల్యాండ్ ఒకదాన్ని చూశారు. అంటే ఈ డబ్బులు కొట్టేయటానికి యాజమాన్య హక్కులు లేని భూమికి అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. అడ్వాన్స్ ఇచ్చారు. చివరి నిమిషంలో ఈ సభ్యులకి తెలిసింది, ఈ విషయం తెలిసి వాళ్ళు అడ్డుపడ్డారు, గట్టిగా ప్రతిఘటించారు. దాంతో ఏదైతే టైటిల్ లేని ల్యాండ్ కొని ఆ డబ్బుని కాజేద్దాం అనుకున్నారో ఆ ప్రయత్నాలు ఆగిపోయినాయి తాత్కాలికంగా. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల్లో గవర్నమెంట్ మారింది. ఇప్పుడు సభ్యులంతా కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళ అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టవచ్చు, ఖచ్చితంగా మళ్ళీ గతంలో కేటాయించినట్టుగా ఎంతో కొంత భూమి కేటాయింపు చేసుకొని ఈ పాలక వర్గాన్ని మార్చేసి క్లబ్ కట్టుకుందాం అనే ఆలోచనలో సినిమా రంగ పెద్దలు ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.